రేపు గురువారం రోజున మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇలా చెయ్యండి. రాత్రికి రాత్రే మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అలా మీకేంటంటే కనుకనండి ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. రెండు లవంగాల పరిహారం ఏంటంటే మీ జీవితాన్ని కూడా మార్చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని చెబుతూ ఉంటాయండి శాస్త్రాలు. కాబట్టి లవంగాలను తీసేసుకుని ఎవరైతే అంటే ఈ విధంగా గురువారం పూట మనకు రేపు ఏంటంటే అష్టమి కూడా ఉంది కదా, అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ అష్టమి తిథి రోజున ఇలా లవంగాలను తీసేసుకుని ఈ పనిని చేసుకోండి. మీరేం చేసినా చేయకపోయినా సరేనండి, ఈ రెండు లవంగాల పరిహారమే మీకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని తెచ్చిపెడుతుందన్నమాట. డబ్బు లేక చాలా మంది కూడా ఏంటంటే నరకం చూస్తూ ఉంటారు. ఎలాగైనా సరే ధనాన్ని సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా డబ్బు అనేది రాదు కదా, రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే లవంగాల పరిహారం అండి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించడానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక లవంగాలను అంటే ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అవే తీసుకుని చేసుకోండి. లేవు మా ఇంట్లో అనుకుంటే కనుక లవంగాలది చిన్న ప్యాకెట్ దొరుకుతుంది కదండి, పది ఇరవై రూపాయలు పెడితే వస్తుంది, అది తెచ్చుకోండి. ఎప్పుడు కూడా మన ఇళ్ళల్లో ఏంటంటే కనుక లవంగాలు పూజ కోసం సపరేట్గా ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మనం వంటల్లో వాడుకుంటాం కదా, దానికోసం సపరేట్గా ఉండాలి. మనం దీపం పెట్టేటప్పుడు లవంగాన్ని వేస్తాం కదండి. లవంగాన్ని ఎందుకు వేసి దీపం పెడతామంటే కనుక మన కష్టాలన్నీ కూడా పోవాలి అని అనేసి ఏంటంటే కనుక లవంగాన్ని వేసి దీపం పెట్టడం అనేది జరుగుతుందనమాట. అలా దీపం పెడితే ఆ దీపం దైవానికి చేరుతుంది. ఆ దీపం లక్ష్మీదేవి తీసుకుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ దీపం ఏంటంటే కనుక సకల దేవతలకు అంకితం చేయబడుతుంది. ఇలా దీపం పెట్టడం వల్ల కూడా మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం. కాబట్టి వీలుంటే మీరు ఏంటంటే కనుక అంటే తిదివార నక్షత్రం ఉన్నప్పుడు అండి అష్ట కష్టాలతో మేము ఇబ్బంది పడిపోతున్నాం, కష్టాలు చాలా ఎదుర్కొంటున్నాం, కష్టాల వల్ల మాకు సఫరు అవుతున్నామండి, కష్టాలు అయితే పోవటం లేదు, మాకు ఎక్కువగా నరదిష్టి, చెడు దిష్టి, అలానే కాకుండా మంది ఏడుపులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. దానికి తోడు ఏంటంటే కనుక మాకు అంటే ఇబ్బందులు చాలా ఉన్నాయనుకుంటారు కదా, అలాంటి వాళ్ళండి ఇలా అష్టమి తిథి కలిసి వస్తుంది కదా, ఆ రోజున ఏంటంటే కనుక ఇంట్లో స్నానం చేసుకుని దీపం పెట్టుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ఆ కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ విముక్తి కలగటమైతే పాటు ఇంకొకటి ఏంటంటే కనుక మీకు అంటే బ్రహ్మాండమైన రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక రెండు లవంగాలను తీసుకోండి. ఈ పరిహారము మనము అంటే దీపం పెట్టేసి భగవంతుడి పటం ముందు అంటే లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చండి, రెండు లవంగాలను తీసుకోండి. పువ్వు ఉండాలండి. లవంగాలకు పువ్వు లేదనుకోండి అది పనిచేయదనమాట. పువ్వు ఉంటే ఏంటంటే అది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అర్థం. అందుకే లవంగాలను పువ్వు ఉండేవి తీసేసుకుని ఆ రెండు లవంగాలను ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ, లక్ష్మీదేవి పటం ముందు కానీ, మీ ఇష్టదైవం శివయ్య పటం ముందు కానీ ఎక్కడైనా సరే పర్వాలేదు. పూజ గదిలో దేవుళ్ళు దేవతలందరూ అంటే ఒకటే చోటు ఉంటారు కాబట్టి ఇలా పూజ గదిలో లవంగాలను పెట్టేసి వదిలేయండి. రాత్రంతా కూడా వదిలేయండి. ఒక సం అంటే ఒక పూటకే మీకు ఫలితం వస్తుంది, ఒక రోజుకి మీరు ఫలితం పొందుతారని కాదు. ఇది మనం దేనికోసం చేస్తున్నామంటే కనుక డబ్బు రావటానికి చేస్తున్నాం కాబట్టి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని ఏంటంటే కనుక వదిలేయండి. రాత్రంతా కూడా వదిలేసిన తర్వాత తెల్లారిన తర్వాత ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు ఆ లవంగాలను తీసేసుకుని మీ జేబులో పెట్టేసుకోండి, సరిపోతుందండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీరు నమ్మలేరు. కానీ అంత మంచి రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. అంటే చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతాయి. మనం పెద్ద పరిహారాలు చేసి ఫలితాలను పొందే దానికన్నా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని మనకుండే చిన్న చిన్న ఇబ్బందులను మనం పోగొట్టుకోగలుగుతామన్నమాట. డబ్బు లేనప్పుడు మనం ఏం చేస్తామండి? దేవుణ్ణి అంటే పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, దేవుడికి మన సంకల్పం చెప్పుకుంటాం, ఎక్కువగా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, చిన్న చిన్నవి ఆచరిస్తూ ఉంటాం, పాటిస్తూ ఉంటాం పరిహారాలు. అయినప్పుడు కూడా ఫలితాలు రావు కదా. అలాంటప్పుడు ఇలా లవంగాలను తీసేసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అంటే స్నానం చేసేసి మీరు డైరెక్ట్గా కూడా లవంగాలను పెట్టొచ్చు, అలానే దీపం పెట్టి కూడా పెట్టుకోవచ్చండి, ఏం కాదనమాట. అలా పెట్టినా కానీ ఫలితం అనేది రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు. అంటే చిన్న పరిహారం అనిపించవచ్చు కానీ దీని ద్వారా మీకు మేలు జరుగుతుంది. లవంగాలను ఎప్పుడైతే మీ దగ్గర పెట్టుకోవడం ప్రారంభిస్తారో ఆ రోజు నుంచండి ఇంకా మీ సుడి తిరిగినట్టే. మీ ధనద్వారాలు మూసుకుపోయి ఉన్నాయనుకోండి, అవి తెచ్చుకుంటాయి, డబ్బు అనేది వస్తుందన్నమాట. మానవ జీ మానవ అంటే జీవితంలో ధనచక్రం ఎంత కీలక పాత్రను పోషిస్తుందో మన అరిచేతుల్లో ఉండే ధన రేఖలండి అంటే చాలా వరకు కూడా అవి ఏంటంటే కనుక మూసుకుపోయి ఉంటాయన్నమాట. వాటికి దారులు అనేవి ఉండవు. తెచ్చుకోవటానికి లవంగాలు అనేవి మనకు ఉపయోగపడతాయి. లవంగాలు మానవుడి దగ్గర పెట్టినప్పుడు మానవుడు దగ్గర ఉండే లవంగాలు నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రకంగా డబ్బుని అంటే ఆకర్షించటానికి లవంగాలు ఉపయోగపడతాయి అన్నమాట. అలా లవంగాలను తీసేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకుంటే ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు. ఒకసారి లవంగాలు పెడితే ఒక నెల మాత్రమే పనిచేస్తాయి, మిగతా నెల మళ్ళీ మనం చేసుకోవాలి ఇలా పరిహారం. ఇలా అంటే ప్రతి నెల అష్టమి వస్తుంది కదా, ఆ రోజున చేసేసుకోండి. ఈ నెలలో రేపు వస్తుంది కాబట్టి ఇలా లవంగాలను పెట్టేసి సంకల్పం చెప్పుకొని వాటిని తీసేసి పర్సులో పెట్టుకోండి, జేబుల్లో పెట్టుకోండి, బ్యాగులో ఎక్కడైనా పెట్టండి, కానీ మీతో పాటు పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. పడేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేస్తే ఇంకా సరిపోతుంది. ఏ చెట్టు అయినా పర్వాలేదు, కానీ తొక్కని ప్రదేశంలో వెయ్యండి, తొక్కే ప్రదేశంలో మాత్రం వెయ్యకండి. ఇది మొదటి పరిహారం అండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. లవంగాలే కదనుకోకండి, లవంగాలు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అన్నమాట. సుగంధ ద్రవ్యాల్లో అంటే లవంగాలకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇవి నెంబర్ వన్ పొజిషన్లో ఎప్పుడూ ఉంటాయి. వీటి వల్ల ప్రయోజనం ఉంటుంది. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగించటానికి, లక్ష్మీదేవి కటాక్షాన్ని మనకు అందించటానికి లవంగాలు ఉపయోగపడతాయన్నమాట. ఇలా ప్రయత్నించేసుకోండి. ఇక ఇంకొకటి ఏంటంటే కనుక రేపు అంటే మనకు అష్టమి తిథి కదండి, ఈ యొక్క పరిహారం చేసుకోండి. కేవలం రెండు లవంగాలతో రాత్రికి రాత్రి మీ కష్టాలు పోతాయన్నమాట. మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. లవంగాలు ఏంటంటే కనుక తీసుకోండి. ఇప్పుడు ఏంటంటే నార్మల్గా మనకు కష్టం ఉందండి, మనం భరించలేకపోతున్నాం, ఆ కష్టంతో మనం సతమతమవుతున్నాం. ఆ కష్టాలు ఏంటంటే మాకే వస్తాయండి ఇలాంటి కష్టాలు. అంటే డబ్బుకు సంబంధించిన కష్టం కావచ్చు, భార్యాభర్తల మధ్య అంటే విపరీతంగా కష్టాలు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా పిల్లల పరంగా కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. అనుకున్న పని జరగనే జరగదు, ఇబ్బందులు, అలానే మన వ్యాపారం సాగదు, ఇలా ఏదో ఒక రకంగా కష్టం అనేది వస్తూనే ఉంటుంది. మానవ జీవితం అన్న తర్వాత ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం ఏంటంటే కనుక ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇలా రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలు తీసేసుకున్న తర్వాత రాత్రికి మనం పడుకుంటాం కదండి, పడుకునేటప్పుడు చెయ్యాలి. ఇక్కడ ఈ యొక్క విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. పడుకునే ముందు ఏంటంటే కనుక మీరు ఫోన్ చూడటం కానీ, అంటే ఇంకా పడుకుంటాం అన్నప్పుడు ఏంటంటే మనం పరిహారం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత నిద్ర రాదు కదా, రానప్పుడు మనం ఏం చేస్తాం, ఫోన్ చూడటం కానీ, లేదంటే కనుక బయటికి వెళ్ళి కూర్చోవటం కానీ, వాకింగ్ చేయటం కానీ, అంటే ఇంట్లో టీవీ చూడటం కానీ చేస్తూ ఉంటాం. అలా కనుక మీరు చేస్తే ఏమవుతుందంటే కనుక మీరు చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుందన్నమాట.
అందుకే అలా చెయ్యకండి. మేము మా పనులన్నీ కూడా అయిపోయాయి, వాకింగ్ చేసాము, అన్నం తిన్నాము, అన్ని పనులు అయిపోయాయి, ఇంకా ఇప్పుడు పడుకుంటాము, ఇంకా మేమేంటంటే కనుక మొబైల్ కూడా చూడమనుకుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. నీళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నిండుగా తీసుకోకండి. గాజు గ్లాస్ని మాత్రమే తీసుకోండి, కానీ నీళ్ళను సగభాగానికి తీసుకోండి. అంటే సగభాగానికి తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక నీళ్లు నారాడిగా చెప్పబడతాయి కదా. నీళ్ళల్లో పంచ అంటే నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా భావిస్తారు, నీళ్లు నారాడిగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లకు అతీత శక్తి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే నీళ్ళని ఏంటంటే కనుక సగభాగానికి తీసుకోండి. రెండు లవంగాలను తీసుకోండి, చేతిలో పట్టుకోండి, గట్టిగా సంకల్పం చెప్పండి. మీకుండే కష్టం కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, ఇంకా చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ లవంగాలు ఉన్నాయి కదా, అవేంటంటే ఆ నీళ్ళల్లో వేసుకోండి. వేసేసుకొని మీరు పడుకునే చోట పెట్టుకొని పడుకోండి. మీరు మంచం కింద అంటే మంచం మీద పడుకుంటే మంచం కింద, కింద పడుకుంటే తలపై భాగంలో పెట్టాలి, కానీ అవి కింద పడకూడదు. అవి కింద పడితే మాత్రం మీకు ఫలితం అనేది రాదండి, వేస్ట్ అయిపోతుంది. అందుకే ఆ నీళ్లు కింద పడకుండా చూసేసుకుని పెట్టేసుకోండి. ఇంకా భద్రంగా అంటే కింద పోకుండా చూసుకోండి. రాత్రంతా కూడా మనం పెట్టుకుంటాం కదా, మన దగ్గర పెట్టాలి. ఇప్పుడు మనం అందరం ఫ్యామిలీ కలిసి నిద్రిస్తాం కదా, మధ్యలో ఇలా పెట్టకండి. అలా పెడితే ఏంటంటే మనకేం ఫలితం రాదండి. మీరు పడుకునే చోటే మీ తల దగ్గర అంటే కొంచెం మీ తలకు దూరంగా మనం చేతులు తాకినా అవి పడకుండా, నీళ్లు ఒలగకుండా కింద అంటే కింద ఇలా ఒలిగిపోకుండా నీళ్ళని ఏంటంటే కొంచెం దూరంగా పెట్టుకోండి. కానీ దానిపైన మూతలు వేయటం కానీ ఇలాంటివి మాత్రం చెయ్యకండి. అలా చేసినా కానీ ఫలితం అయితే రాదండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా పెట్టేసుకొని ఇంకా నిద్రించండి. తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ నీళ్లు లవంగాలు ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో అంటే తులసి మొక్క మొదట్లో పోయకూడదు. మిగతా చెట్ల దగ్గర ఎక్కడ పోసినా ఏం కాదు. లవంగాలతో సహా నీళ్లను పోసేయండి. లవంగాలతో సహా నీళ్లను పోసేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఒక రాత్రిలోనే ఫలితం ఏం రాదు. కాకపోతే ఏంటంటే రాత్రికి రాత్రి మనకు మంచి జరిగిన ఫీలింగ్ అనేది వస్తుంది. కష్టం అనేది మొత్తం పూర్తిగా ఏం పోదు, కొంచెం పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మంచి ఫలితాలను అయితే పొందగలుగుతామన్నమాట. అందుకే ఇదేంటంటే కనుక ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి మీరు ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. అంటే అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. రాదని కాదండి, ఖచ్చితంగా వస్తుంది. మార్పుని చూస్తారు, ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది మొదటి పరిహారం, అంటే ఇది రెండో పరిహారం చేసేసుకోండి. తప్పనిసరిగా మీరు అంటే ఎంతో కొంత రిజల్ట్ని అయితే మీ కళ్ళతో చూడగలుగుతారనమాట అండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ యొక్క పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా అండి చాలా అంటే విభేదాలు వస్తాయండి. కొంతమంది ఏంటంటే కనుక నువ్వెంత నేనెంత అనుకొని విడిపోతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం కదా, విడిపోతూ ఉంటారు, అసలు మాటలు ఉండవన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మాటలు లేక అంటే బాధపడటం, ఇబ్బంది పడటం, మా భర్త మమ్మల్ని పట్టించుకోడు, మా భార్య మమ్మల్ని అసలు చూడనే చూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక ఒక ఫీలింగ్లో ఉండిపోతారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక రెండు లవంగాల పరిహారం అండి ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే కనుక ప్రేమ రాగాలతో ఉండటానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి, అండర్స్టాండింగ్ అనేది పెరగటానికి, గొడవలు పడకుండా చక్కగా ఉండటానికి, అన్యోన్యంగా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. చాలామంది కూడా ఏంటంటే కనుక మాకు పిల్లలు ఉన్నారండి, అందుకే మేము ఏంటంటే కనుక మా భర్త దగ్గర కలిసి ఉండాలనుకుంటున్నాం, మాకు పిల్లల వల్ల అంటే ఇబ్బంది కలగకూడదు అనుకుంటారు. కానీ మనం గొడవ పడ్డప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు ఆ ప్రభావం అంతా కూడా పిల్లలపైనే పడుతుంది కదండి. ఆ ప్రభావం అంతా కూడా పిల్లలపైన పడి ఏంటంటే కనుక పిల్లలు అంటే చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. మా అమ్మ నాన్ననే బాలేరు, మేము కూడా ఇలాగే ఉండాలి అన్నట్టుగా ఏంటంటే వాళ్ళలో ఏంటంటే కనుక ఇంకా ఆలోచన అనేది వస్తుందన్నమాట. అందుకే మీ భర్త మీ మాట వినేలాగా, ఇక్కడ భర్తనే కాదు మిగతా ఎవరైనా సరేనండి,
ఇలా ఏంటంటే రెండు లవంగాలను తీసుకోండి. ఎవరైనా సరేనండి మీ మాట వినాలంటే, అంటే ప్రేమించిన వ్యక్తి కావచ్చు, భర్త కావచ్చు, వేరే ఇలా రిలేషన్స్లో కూడా ఉంటూ ఉంటారు కదా. అంటే మంచి పని కోసం చెయ్యండి. మీరేంటంటే కనుక మంచి కోసం చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఏదో అప్పటికప్పుడు స్వార్థం కోసం, అలానే కాకుండా నాలుగు రోజులు మనతో ఉండాలన్న అంటే ఇదితో మీరు చేశారనుకోండి, ఫలితం అనేది రాదనమాట, వేస్ట్ అయిపోతుందనమాట మీరు చేసిందంతా కూడా. అందుకే పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. మాతో ఉండాలి, మా భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నాయండి, గొడవలు ఉన్నాయండి, మా భర్త అంటే మమ్మల్ని అర్థం చేసుకోడండి, ఎక్కువగా అనుమానిస్తూ ఉంటాడండి, మేము మంచి వాళ్ళమే కానీ అయినప్పటికీ కూడా మమ్మల్ని అంటే అనుమానిస్తూ ఉంటాడండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. అందుకే రెండు లవంగాలను తీసుకోండి. ఈ లవంగాలను రాత్రి పడుకునేటప్పుడు మీతో పాటు పెట్టుకోండి.
అంటే మనతో పాటు మన సంకల్పం చెప్పి అంటే సీక్రెట్గా మనం పెట్టుకోవాలన్నమాట. అంటే ఇదేంటంటే కనుక మన చెమటని గ్రహించుకోవాలండి ఈ లవంగాలు. మన చెమట ఉంటుంది కదా, దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట ఈ లవంగాలు. అలా అబ్జర్వ్ చేసుకుంటే ఏమవుతాయంటే కనుక మనలో ఉండే భావన, అంటే ఇప్పుడు మనం మన భర్త కోసం చేసుకున్నాం కదా, మన భర్త కోసం సంకల్పం.
ఇలా ఏంటంటే భర్త కోసం చేస్తున్నాం కాబట్టి మీ భర్త మీ మాట వినాలి, ఇలా గట్టిగా సంకల్పం చెప్పుకొని మీ దగ్గర పెట్టుకోండి. రాత్రంతా కూడా ఏంటంటే కనుకనండి మీ చెమటని లవంగాలు గ్రహించుకునేలాగా పెట్టుకోండి. అంటే ఇక్కడ ఇది కూడా మీరు అర్థం చేసుకోండి, చెడుగా అర్థం చేసుకోకండి. మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ విధంగా చెప్పడం జరుగుతుందన్నమాట. తంత్రశాస్త్రంలో ఏంటంటే కనుక మీ చెమట లవంగాలు గ్రహించుకున్నప్పుడు వాటిని ఏంటంటే కనుక మనము మనం కోరుకున్న వ్యక్తి, అంటే ఇప్పుడు మన భర్త కావచ్చు, మనం ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఎవరైనా సరే మన మాట వినాలని మనం తపన పడిపోతూ ఉంటాము. కాబట్టి ఏంటంటే కనుక వాళ్ళకి ఇదేంటంటే కనుకనండి చక్కగా ఈ రెండు లవంగాలు తీసుకుని కొంచెం ఏంటంటే పొడిలాగా చేయండి. లవంగాలతో రెండే లవంగాలు పొడిలాగా చేసేసి ఆ పొడిని ఏంటంటే కనుక వారు తినే ఆహారం ఏదైతే ఉంటుందో దాంట్లో కలిపి పెట్టండి. మీకేంటంటే కనుక ఒకసారి పెడితే అనుమానం వస్తుందేమో అన్న సందేహం ఉంటే మాత్రం ఒక రెండు మూడు సార్లు కలిపి పెట్టండి. చిటికెడు చిటికెడైనా పర్వాలేదు, మీరు ఇలా కలిపి పెట్టడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా అండి, భర్త ఎంత మొండివారైనా సరే, లేదంటే కనుక ప్రేమించిన వ్యక్తులు కూడా ఎంతటి మొండివారైనా సరేనండి, అంటే మనని అవాయిడ్ చేయటం కానీ, మనల్ని పట్టించుకోకపోవటం కానీ, ఎంత నువ్వు అన్నట్టుగా ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకు చాలా బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఏదో అడ్జస్ట్ అయి ఉంటున్నాము అన్నట్టుగా కొంతమంది అంటే ఇలా గొడవలు పడి కూడా విడిపోయేవారు కూడా ఉంటూ ఉంటారు కదా, మనం చూస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా చక్కగా కలిసి ఉండటానికండి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఒక రెండు లవంగాలే కదండి, అంటే ఇక్కడ మీరు రెండంటే రెండేం పెట్టుకోకండి, ఒక రెండు మూడు కూడా పెట్టుకోవచ్చు. ఐదు లోపు ఎన్ని లవంగాలైనా సరే మనం పెట్టుకోవచ్చు. నాలుగు పెట్టొచ్చు, మూడు పెట్టొచ్చు, రెండు పెట్టుకోవచ్చు, ఒకటి మాత్రం పెట్టకండి. ఇలా ఏంటంటే మీతో పాటు పెట్టుకోవడం వల్ల మంచిదనమాట. ఇలా చేస్తున్నట్టు కూడా ఎవరికి చెప్పకండి. కొన్ని పరిహారాలు ఏంటంటే చెప్పుకొని చేసుకుంటే అవి పెద్దగా ఫలించవు, వాటి వల్ల ప్రయోజనం కూడా ఉండదనమాట. చెప్పకుండా చేసుకుంటేనే మంచి ఫలితం అనేది మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ఇది భోజనంలో కావచ్చు, లేదంటే కనుక తినే కూరల్లో కూడా కలిపి పెట్టొచ్చు. అలానే ఏంటంటే కనుక ఇది కలిపిన తర్వాత కూరల్లో అందరి ఇంట్లో తినకండి. కేవలం మనం ఎవరి కోసమైతే చేస్తున్నామో వారికి మాత్రమే పెట్టాలి, మిగతా వారికి పెట్టకూడదని కూడా శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ భర్త అంటే ఇబ్బంది పెడుతున్నా, మీ భర్త వల్ల మీరు సఫర్ అయిపోతున్నా మీరు ఈ విధంగా చెయ్యండి. ఇక్కడ భర్తనే కాదు, భార్య పరంగా కూడా అండి, మీరు ప్రేమించిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు, కలిసి ఉండాలి, బాగుండాలనుకునేవారు తప్పకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారు. అంటే మాకు ఇంతలా ఫలితం వచ్చింది, మేము ఇంతలా ఫలితం పొందామా అన్నట్టుగా ఏంటంటే ఆశ్చర్యానికి గురవుతారు. అంటే ఒకటేసారి మార్పు అయితే రాదు, కొంచెం కొంచెంగా అంటే కొద్ది కొద్దిగా మార్పు అనేది మనలో వాళ్ళల్లో కనిపిస్తుంది. వాళ్ళల్లో అంటే మాట్లాడే పద్ధతి కావచ్చు, విధానం కావచ్చు, ఇది మనకు తెలిసిపోతుంది కదండి. మనం ఏంటంటే కనుక గమనించుకోగలుగుతాం, అంత గమనించుకోగలుగుతాం కాబట్టి చేసుకోండి. ఇలా మీరేంటంటే ఎంత గట్టిగా నమ్ముతారో మీకు అంత గట్టిగా ఏంటంటే కనుక పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందండి. ఇది మర్చిపోకుండా చేయండి. దీనికి తిదివార నక్షత్రం లేదు, కానీ నాన్ వెజ్ తిని చేయకూడదు, మిగతా వారాల్లో చేసుకోవచ్చు.